సో ఏదైనా సరే ఏఐ మ్యూజిక్ డైరెక్టరో, ఇంకోటి మ్యూజిక్ డైరెక్టరో, రాము గారో, whatever, audience will finally give the tick mark, అంతే కదా?
అది obvious.
That constant is there.
అది మీరు మార్కెట్లో ప్రోడక్ట్ పెడుతున్నారు, ప్రోడక్ట్ ఒక మనిషి చేస్తున్నాడా, ఏఐ చేస్తుందా, ఒక్కటే ఒక్కటే డిఫరెన్స్ అది.
సో అలా అయితే మనం
ఫైనల్గా ఏఐ జనరేట్ చేసింది కూడా జనం కోసం చేయట్లా, ఎవరైతే ప్రాంప్ట్ చేసాడో వాడి కోసం చేస్తున్నది. వాడికి తెలుసా తెలీదా మంచి పాట అనేది దానికి ఏఐకి సంబంధం లేదు. యా,
సో ఏఐ పేరునైతే ఎవరు బయట పెట్టరు, వాడుకునే వాళ్ళు కూడా, అంతే కదా?
అంటే ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది కదా, it is not like it's కానీ ఇప్పుడు ఒరిజినల్ పెట్టినా కూడా ఏఐ అంటారు ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఒరిజినల్లీ కూడా చూసి ఏఐ అదే అదే ఎగ్జాక్ట్ అలాగే ఉంది.
యా, ఎందుకంటారంటే ఏ ఉన్నా కూడా ఆడు మళ్ళీ కూర్చుని పియానో దగ్గర కొడుతున్నాడు రా అంత చెత్తగా. అంటే ఇందాక చెప్పాను కదా, కారు ఉన్నా సరే నేను నడిచి వెళ్తాను, గుర్రబండి మీద వెళ్తాను అని చెప్పినట్టు ఉంటుంది అది.
అంతే, యా, నడిస్తే ఎక్సర్సైజ్ మంచిదని అలా, లేకపోతే కాలక్షేపంగా ఎవరితోనైనా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అని అలా.
యా యా, సో ఇప్పుడు అది, సో బేసిక్గా music director can use it faster and maybe make the prompts more clear.
అంతే
మామూలు లోడ్ చేసేదానికన్నా తన లాంగ్వేజ్ వంట తెలుసు కాబట్టి ఏ టెంపోలో కావాలి, ఇదా అదా, ఇలాంటి లాంగ్వేజ్ పెట్టి వాళ్ళు ఫాస్ట్గా జనరేట్ చేయగలుగుతారు.
అంతే.
Yeah, fast is not generation. A prompt పెడితే బెస్ట్ సాంగ్ వస్తుంది వాళ్ళకి దగ్గర, వాళ్ళ టేస్ట్కి దగ్గరగా, వాళ్ళ ఉద్దేశంలో ప్రొడ్యూసర్ టేస్ట్కి దగ్గరగా. అది పాయింట్ అక్కడ. ఇప్పుడు ఇది ఒక విధంగా ఒక ఎగ్జాంపుల్ నేను చాలాసార్లు చెప్పాను, కానీ ఈ సందర్భంలో వ్యాలిడ్ అది. ఇప్పుడు రెహమాను చాలాసార్లు సుఖ్విందర్ ట్యూన్తో మ్యూజిక్ చేస్తాడు అండ్ he says it also, ఒకటి రెండు సార్లు చెప్పాడు కూడా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, గాడ్ ఫాదర్ అనే సినిమా లేకపోతే నేను సర్కార్ తీసేవాడు కాదు. నాకు మూల ఐడియా అక్కడి నుంచి వచ్చింది. నేను చేంజెస్ చేసానా అదే తీసానా అనేది secondary, something which has come from somewhere.
అవును
అప్పుడు అంటే నా దృష్టిలో ఏంటంటే అప్పుడు గాడ్ ఫాదర్ ఏఐ నాకు,
అవును, అంతేగా.
నేను ఆలోచించకుండా ఎవరో ఆలోచించి నాకు ఇచ్చింది, నేను నాదిగా చేసుకుని నేను చేశాను సినిమా.
మీది కానిది
నాది కానిది అది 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 పాయింట్.
డిరైవ్డ్ ఏదైనా ఏ
సో అప్పుడు ఏమవుతుంది, మీరు అప్పుడేంటి మీకు శ్రమ తగ్గుతుంది. మీరు వెళ్ళి స్టూడియోలోకి వెళ్ళి కూర్చుని ప్రాపర్గా కీబోర్డు వాడు ఎవడో సింగర్ అన్నీ లేకుండా మీరు ఇంట్లో కూర్చుని టిఫిన్ తింటానో లేకపోతే కాఫీ తాగుతానో మొత్తం అంతా అక్కడే అయిపోతుంది. స్టూడియో లేదు, గిడియో లేదు, ఏమీ లేదు.
అంతే.
Yeah,
so ఇవాళ మంచి రికార్డింగ్ పాడొచ్చానమ్మా, అవన్నీ ఆ రోజులన్నీ పోతాయి, ఇంకా అయిపోయింది.
no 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 no
నిన్న నేను పాడినప్పుడు జడ్జీలు చప్పట్లు కొట్టారు అనడానికి కూడా లేదు.
yeah,
ఇవన్నీ ఇప్పుడు మటాష్.
అప్పుడు ఇప్పుడు మేము కాంబినేషన్ యాప్లో ఈ సాంగ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వేరే విజువల్ యాప్లో పెట్టి "I want a beautiful girl to sing this song" అని పెడితే అది వీడియో కూడా ఇచ్చేస్తుంది. యా, అదే మ్యూజిక్ వీడియో అదే పెట్టేయండి అక్కడ.
అప్పుడు అలా మీరు అంతే.
Yeah,
Thanks very much.
but it is scary, honestly it is scary because it will do to everybody.
It is very scary because yeah.
మనం ఇప్పుడు మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నాం, ఇప్పుడు ఈ సోరా దాంట్లో టెక్స్ట్ నుంచి ఇమేజరీ చేసేసి, ఈ అన్నిట్లో అంటే మనం ఊహించలేని ఇమేజెస్ అది చేస్తే, ఏది ప్రాంప్ట్ మీద మీ ఇమాజినేషన్ని అది విజువల్గా చూపెడుతుంది, మీ ఇమాజినేషన్కి మ్యూజిక్ ఇచ్చేస్తుంది.
అదే నాకు.
ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఈ తెలుగు పాటలు, బాటనీ పాట, గులాబీ, వాడవర్ ఐసి, ఇప్పుడు ఎన్ని లాంగ్వేజెస్ తెలుసు అండి? ఎన్ని లాంగ్వేజెస్లో ఉండి మీరు తెలుగు ఫాంట్లో పెడితే పర్ఫెక్ట్ పంక్చుయేషన్, ప్రొనౌన్సియేషన్తో ఇస్తుంది. ఇంగ్లీష్లో పెడితే ఒక్కొక్కసారి ప్రొనౌన్సియేషన్ పోతుంది, ఎందుకంటే అది ఎలా చదువుతుంది ఆ వర్డ్ అనేది పాయింట్. సో అప్పుడు ఏంటి, ఒక రైతు, ఒక వీధిలో బిచ్చగాడు, అందరూ మ్యూజిక్ డైరెక్టర్లు. ఇప్పుడు ఆడి టేస్ట్కి ఆడి చప్ప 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 కొడితే పాట చేసింది.
సో నా మనసులోంచి పుట్టుకొచ్చింది సార్ ఇది అని అనడానికి ఉండదు.
సో ఇప్పుడు ఏంటంటే this will become the ultimate democratization of music. కొంతమంది చేతులు అలా కాకుండా ఆడిచ్చింది నేను తీసుకోకుండా, ఇప్పుడు ప్రతి ప్రొడ్యూసర్, డైరెక్టర్ వాడికి నచ్చిన పాటే కోరుకుంటాడు.
అవును,
లేదా మ్యూజిక్ డైరెక్టర్ చాలా పేరు ఉంటే మనకన్నా ఆయనకి తెలుసు, ఇన్ని సక్సెస్లు ఇచ్చాడు కాబట్టి అందుకని నోరు మూసుకుంటారు. అది లేకపోతే ఎవరి టేస్ట్ కాదంటే మీకు దీనికన్నా ఇంక వేరే గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ ఎక్కడ ఉంటుంది?
ఉండదు. చాలా నిజంగా it's actually scary, because ఇప్పుడు ఈ ర్యాపిడ్గా ఈ ఫ్యూ మంత్స్లోనే పిచ్చి పిచ్చిగా పికప్ అయిపోయి పెరిగిపోతుంది.
యా.
చాట్ జీపీటీ వచ్చినప్పుడు అలాగే జరిగింది. అంటే ముందు అది ఏ హే అనుకున్నారు చాలామంది, slowly it started taking over in a manner where ఇప్పుడు ఆల్రెడీ అంటే it's taken over the content writing space. So I think very soon మన
అది అప్పుడు ఇది రిలవెంట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు చాట్ జీపీటీతో నేను వెళ్ళినప్పుడు నాకు చాలా పెద్ద ఇదేమనిపించింది అంటే మోటివేషన్ పోతుంది. అప్పుడు అది మ్యూజిక్ ఎలా అప్లై అవుతుందో చెప్తాను. Motivation to learn. నేను ఐన్ ర్యాండ్ చదివానా, ఇది చదివాను, అన్నీ చదివి ఒక నాలెడ్జ్ అమాస్ చేసుకున్నాను నేను నా టీన్స్ నుంచి.
అవును
అందుకని నేను ఒక గొప్పగా ఫీల్ అవుతాను. ఇప్పుడు చాట్ జీపీటీలో ఐన్ ర్యాండ్ పేరు విననోడు కూడా, నేను ఇప్పుడు ఒకవేళ చెప్దామంటే ఆడికి ఐన్ ర్యాండ్ కోట్ చేసే సందర్భం, లేకపోతే ఐన్ ర్యాండ్ ఫిలాసఫీ తెలియాల్సిన సందర్భం ఉంటే ఆడు జస్ట్ ఒక ప్రాంప్ట్లో మొత్తం సారం అంతా వచ్చేస్తుంది. అప్పుడు నేను 2 ఏళ్ళ పుస్తకాలు చదివి నేను నేర్చుకున్నంత పోయినట్టే కదా.
అవును
అప్పుడు ఈ కొత్త జనరేషన్లో ఎవరు కూడా ఏమి చదవాలని అనుకోడు. ఎందుకంటే నాకు అది అవసరమైనప్పుడు నాకు చాట్ జీపీటీలో వస్తుంది కదా, అది అవసరమైనప్పుడు.
అవును, అంతే కదా.
Same thing in music. ఇప్పుడు నేను నేర్చుకుని వెళ్ళి వాయించి ఆ మ్యూజిక్ డైరెక్టర్ తీసుకుని నా అది తీసుకుని నేను దాన్ని పర్ఫెక్షన్ చేసి అన్ని ఈ ప్రాసెస్ అంతా ఆడి కెరియర్లో ఉంది. అది అతను చేసే ప్రొఫెషనల్ కెరియర్లో. అదంతా ఏఐ చేస్తామంటే మీరు మళ్ళీ ఎందుకు నేర్చుకుంటారు? సో సేమ్ అప్లికేషన్ అక్కడ. సో ఇప్పుడు బుక్కులు చదవటం, ఇదేంటి అదేంటి అని తెలుసుకోవాలని అనుకోవడం, తెలుసుకోవాలనేది మీ పాకెట్లో ఉంది.
ఇప్పుడే నాకు ఒక డౌట్,
ఇప్పుడు కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ క్షణాల మీద మీకు వచ్చేస్తుంది మీకు కావాలంటే.
నాకు అర్జెంటుగా చాలా ఎమోషనల్గా ఒకళ్ళు గుర్తొస్తారు RGV గారు, శంకర్ శాస్త్రి గారు.
ఆయన ఎవరు? అచ్చా, సోమయాజులు గారు.
శంకర్ శాస్త్రి గారు ఆ డైలాగ్ ఒకసారి చెప్తారా?
అది దానికి దీనికి
పాశ్చాత్య సంగీతపు పెను తుఫాన్లో, ఇదే కదా పాశ్చాత్య సంగీతపు
యా, ఇది పాశ్చాత్య సంగీతం, అన్ని సంగీతాలు ఇది లంబాడీ సాంగ్స్ కూడా చేసేస్తుంది గ్యారంటీగా.
ఏఐ తుఫాను అంతే.
ఏదేం పాశ్చాత్య సంగీతం క్వశ్చన్ కాదు ఇది.
ఏఐ సంగీతపు పెను తుఫాన్లో
యా, అది లేదు. అది శంకరాభరణం ఇప్పుడు తీయటం అనేది జరిగే పని కాదు, ఇంపాసిబుల్.
అంతే అంటారు. సో అయితే చలిలో చాలామంది సాధన చేశాను.
యా, ఎందుకంటే ఆ స్టైల్ మ్యూజిక్ కావాలంటే శంకరాభరణంలో ఉన్న సాంగ్స్కి ఒక 100 రేట్లు ఇస్తుంది, 100 రేట్లు, 100 టైప్స్ are more. దాంట్లో ఎవరికి నచ్చుతుంది ఏంది ఎవరికి తెలుసు?
సూపర్. మీ ఎన్ఎస్విలో ఒక పాట పాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎన్ఎస్వి ఏంటి
న్యాచురల్ సోల్ఫుల్ వాయిస్, ఏఐ లాగా.
ఇది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యూజిక్ గురించి కాదు, మ్యూజిక్ని చంపడం గురించి. అప్పుడు నేను పాడటం అనేది మీనింగే లేదు.
చంపడం గురించి కాబట్టే ఒరిజినల్ మిగిలినంత కాలం ఏదో మేము ఆస్వాదించుకుందామని మీకు గుర్తొచ్చే పాట. నాకైతే ఆ చలిలో వణుకుతూ వరలక్ష్మి సారి గరి గప అని గుర్తొస్తున్నాయి.
సామాజిక గమన అదే అదే.
సామాజిక కదా, సరి గ పదా పగరి. అది
Yeah, correct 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 correct.
మీకేం గుర్తొస్తుంది RGV గారి పాట ఈ టైంలో?
పాటలన్నీ మర్చిపోయాను దీని తర్వాత.
అంతే, సూపర్.
యా, ఇప్పుడు ఏంటంటే ఆ పాటలు దీనికి ఇస్తే ఏం చేస్తుంది అనే మూడ్లో ఉన్నాను నేను. ఒరిజినల్ పాటలు పక్కన పాడేసి ఏఐలో అదే లిరిక్స్ పెడితే అది ఇంకా either better or different or something you can't imagine.
But time and స్పీడ్ని మాత్రం నోబడి can replace. ఇప్పుడు మనిషి పనులు లేకపోతే ఏం చేయాలి శేష జీవితాన్ని?
No.
అంటే డబ్బులు ఒకటే కాదు, ఆ సంపాదన మాత్రమే కాకుండా how do you keep yourself occupied is a question if AI takes over like this.
So that is the big problem. అందుకని నేను మొన్న ఎపిసోడ్లో చెప్పాను కదా, స్లోగా ఆది మానవులు అయిపోతామని. ఎందుకంటే మీకున్న ఒక పర్టిక్యులర్ ఫ్యాకల్టీ అనేది యూజ్లెస్ అనేది అర్థమైపోయినప్పుడు మీరు దాన్ని యూజ్ చేయకపోతే corresponding you will start going back, no?
అంతేగా,
Yeah. So మన బ్రెయిన్ యూజ్ చేయటానికి అనే పర్పస్ లేదు అనే దానికి ఆ రూట్లో వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఎవ్రీథింగ్ ఎల్స్ మీ జేబులో ఉన్న ఫోన్లో ఉంది మొత్తం.
అంతే.
మీ అసలు బ్రెయిన్ మీ ఫోన్లో ఉంది, మీ దగ్గర లేదు ఇంకా.
అదే
అది పాయింట్ అక్కడ. యా,
చచ్చినట్టు ఇంకా క్లారిటీ తెచ్చుకుని లేదు నాకు రాదని ఒప్పుకునే పరిస్థితులు వస్తాయి. ఏఐకి చెప్పడానికైనా ఉండు దగ్గర పెట్టుకుని చెప్పాలి,
అంటే అది ఇప్పుడు అది ఎంత ఫాస్ట్గా అర్థమైతే ఈ ఉన్న కొద్ది కాలమైనా దాన్ని వాడుకుని మనం పోవచ్చు.
అంతే అంటారు.
మన తర్వాత వాళ్ళందరూ కూడా ఆది మానవులు. యా,
చాలా మైండ్ బ్లోయింగ్, ఫెంటాస్టిక్ అని మహేష్ బాబు గారి డైలాగ్ గుర్తొస్తుంది. But this is really revelation. అంటే ఎంత స్పీడ్లో మీరు లైవ్ డెమోస్తో చూపించారు RGV గారు.
Yeah,
వెయిట్ చూద్దాం, we'll wait and watch what this does to.
you just wait. మనం వెయిట్ చేసినా మనకేం ప్రాబ్లం లేదు, కానీ మ్యూజిక్ ఇండస్ట్రీ వాళ్ళకి ప్రాబ్లం.
అది మాత్రం దాని పని చేసుకుపోతుంది అంతే.
యా, అంటే ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళకి అర్థం చేసుకోవాల్సింది, taste of the music becomes of paramount importance and not your ability to create.
Paramount, exactly. Yeah, పోయింది.
Creation అనే దానికి మీనింగ్ లేదు.
Taste of the music and ability to know the,
Ability to speak to it in a language.
yes, correct.
Yeah.
అది important. So only survival of the fittest అంటారు కదా.
మీకు శంకరాభరణం లాంటి పాటలు కావాలి అని అనుకుంటే, శంకరాభరణం అనే నేమ్ అనేది డిఫరెంట్ ఆ సాంగ్స్. I'm sure Shankarabharanam పాటలు దానికి ఫీడ్ చేసి ఈ టైప్లో కావాలి అన్న ఇస్తుంది గ్యారంటీగా. That is already there, the technology. But అది ఎలా అడిగితే ఫీడ్ చేస్తే ఏం చేయాలి అనే ఎక్స్పర్టీస్ ఎవరికో ఒకటి తెలిసి ఉండాలి కదా.
అంతే. సో అది నేర్చుకుంటూ ప్రస్తుతానికి బిజీగా ఉందాం. అది నేర్చుకుంటూ బిజీగా ఉందాం.
అది అంతే. అది అర్థమైతే అప్పుడు ఈ మిగతా అన్ని పోయినా సరే. నాకు చాలా పాపులర్ మ్యూజిక్ డైరెక్టర్ నాకు జస్ట్ నిన్న చెప్పాడు, అది called all these singers, musicians అందరినీ పిలిచి మా అందరం వేరే ప్రొఫెషన్కి వెళ్ళడం ఇంకా అని చెప్పాడు. క్లియర్గా he told me that is what's gonna happen next time. Yeah.
అయితే మీ రాబోయే సినిమాల్లో మీ ఏఐ జనరేటెడ్ పాటలు వినాలని మేము 1000 చెవులతో ఎదురు చూస్తున్నాము రామ్ గోపాల్ వర్మ గారు.
మీరు ఎదురు చూసినా చేయకపోయినా నేను చేసేది అదే.
మీరు చేసేది అదే, అంతే.
Yeah,
Right sir, thank you so much for your extremely animated, lively conversation.
okay, yeah.
Thank you so much.